కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా ఇక నుండి అవసరం లేదు పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి వెంటనే కాల్ చేయండి నమస్తే సురేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి రాశుల వారీగా మనం చూసుకుంటే రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు చాలామంది కొత్త సంవత్సరం మొదలవుతుందంటే ఈ సంవత్సరం అసలు ఏ విధంగా ఉందో వర్షఫలం ఏంటో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు ఆరోగ్య రీత్యా తీసుకున్న వ్యాపార రీత్యా తీసుకున్న రిలేషన్కి సంబంధించి తీసుకున్న సంతాన సమస్యగా మనం తీసుకున్న మెరుగుగా ఉందా ఏమైనా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉంటారు మరి ఈ మీద రాసేవారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటారు అవునండి ఉషా గారు ఇది చాలా మంచి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే పంచాంగం చూసుకోవాలి ఆ రోజు తిది వారం నక్షత్రం ఎలా ఉంది దాన్ని బట్టి వాళ్ళు డే ప్లాన్ చేసుకోవాలి అదే విధంగా వచ్చేటప్పటికి మనకు వర్షపాలం వచ్చేటప్పటికీ ఉగాదికి వచ్చేటప్పటికి న్యూ ఇయర్ వచ్చేస్తుంది మనకి తెలుగు ప్రకారం అక్కడ ఆ రోజు ఉగాది పంచాంగ శ్రవణం అవన్నీ అంటే రాబోయే సంవత్సరం అంతా ఎలా ఉంది అలానే ఇప్పుడు వచ్చేటప్పటికి కొంచెం మారిన ట్రెండ్ని బట్టి న్యూ ఇయర్ జనవరి ఫస్ట్ అనుకుంటుంది అక్కడి నుంచి కూడా చూసుకోవడం అనేది ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ బాధ్యత అండి మనం ఏమనుకుంటామండి పంచాంగం చూడటం మన బాధ్యత అనుకుంటామండి కాదండి నేచర్ కూడా పంచాంగం వినడం చాలా అవసరం అనమాట ఎందుకంటే నేచర్ ఎన్నో కలామిటీస్ ఉంటాయి అవన్నీ ఉంటాయి అనమాట తర్వాత పొలిటికల్ కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రాజులకు ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి బిజినెస్ పీపుల్ ప్రతి ఒక్కరికి ఇది ఇంపార్టెంట్ మనకే కాదండి దేవతలకు కూడా పంచాంగ శ్రవణం ఇంపార్టెంట్ అందుకని మనం పంచాంగ శ్రావణం గుళ్ళల్లో చెప్తానమాట ఎందుకని గుడి మనకి నేచర్ దేవుడికి కూడా అవసరం అవుతుందన్నమాట సో ఈ గ్రహాల యొక్క బాధ దేవతలకు కూడా ఉంటుంది గ్రహాల యొక్క అనుగ్రహం వాళ్ళకు కూడా కావాలని చెప్పేసి ఇది ఒక మంచి సాంప్రదాయం మనం ఉండాలన్నమాట ఇది తర్వాత వచ్చేటప్పటికి ఈ సంవత్సరం వచ్చేటప్పటికి పన్నెండు రాశులకి ఎలా ఉన్నాయి అంటే మనం తెలుసుకుందాము నేను ఈ రోజు మీన మేనరాశి మీరు అడిగినట్లు మీనరాశి గురించి మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకున్నాం చాలా ఉంటుంది బట్ మనం ఒక టెన్ మినిట్స్ టైం డ్యూరేషన్ అంత మాక్సిమం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇలా వచ్చేప్పటికి ఫస్ట్ వచ్చేటప్పటికి మీనరాశిలో నక్షత్రాలు వచ్చేటప్పటికి పూర్వభాద్ర నాలుగో పాదం ఉంటుందండి తర్వాత వచ్చేప్పటికి ఉత్తరాభాద్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత వచ్చేటప్పటికి రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి పూర్వభాద్ర నాలుగో పాదం ఇవి వచ్చేటప్పటికి నక్షత్రాలు ప్రకారం ఇవి కాకుండా పేర్లు పేర్లు ప్రకారం కూడాను మనం ఈ నక్షత్రాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు ఇలా ది దు శ్యామ్ జు దా దే దో చా చి ఈ అక్షరాలు ఉన్న వాళ్ళ పేర్లు కూడాను ఆ మూర్ఆర్లెస్ ఈ సౌండ్తో ఉన్న లెటర్స్ కూడా ఆ పేర్లు కూడా మనకి మీనరాశి కింద వస్తాయని చెప్పుకోవచ్చు అనమాట జనరల్గా మీనరాశికి వచ్చేటప్పుడు ఒక మంచి ఒక అద్భుతమైన క్యారెక్టర్ వాళ్ళ ఉంటుందండి అది ఏంటంటే ఈ ఒక్క మీనరాశి మాత్రం అన్ని రాశులకి కంపాటిబిలిటీ ఉంటుంది సో వాళ్ళ ప్రతి ఒక్క రాశి వాళ్ళతో కలిసిపోతారు ఈజీగా ఉంటుంది అనమాట మెయిన్ అనమాట అందుకని రెండు చేపలు ఒకటి పైకి ఒకటి కిందకి చూపిస్తుంది అనమాట వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా చాలా ఏమో హార్మోని చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట అలాగే వాళ్ళు చూడటానికి కూడా చాలా బాగుండి అట్రాక్టివ్గా ఉంటారు అనమాట సో వాళ్ళ గురించి మన శాస్త్రాలు ఏం చెప్పారంటే అండి వస్తే మృగలాంచని పరా తనూర్ విద్వాన్ బహు స్త్రీ పతిహి అని చెప్పారనమాట దాని మీనింగ్ ఏమంటేనండి ఈ న ఈ రాశిలో పుట్టిన వాళ్ళు అంటే చంద్రుడు ఈ రాశిలో ఉన్నప్పుడు ఎవరైతే పుడతారో వాళ్ళని మేన రాశి కింద వస్తారనమాట వాళ్ళకి ఏం చెప్తారంటే శ్రేష్టమైన శరీరం ఉంటుందండి అట్రాక్టివ్ బాడీ ఉండి చక్కగా హ్యాపీగా ఉంటారనమాట మంచి విద్వాంసుడు హైలీ ఎడ్యుకేటెడ్ నాలెడ్జబుల్గా ఉంటారనమాట వచ్చేటప్పటికి వీళ్ళందరితో కలిసిపోతారండి వీళ్ళు స్త్రీలతో కలిసిపోతారని ఎంత యాక్చువల్గా ఇందులో పెట్టారు బట్ నేను ప్రాక్టికల్గా చూసినప్పుడు వాళ్ళకి చాలా ఫ్రెండ్లీగా ఉండి అందరితో చాలా హార్మోనియస్గా ఉంటారన్నమాట కొన్ని సందర్భాల్లో ఫిషి అని కూడా అంట వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వమన్నా కానివ్వండి ఇలానే వేస్తారు ఇలా క్లోజ్ చేయరు వాళ్ళు అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉండేసి వెళ్తూ ఉంటారని చెప్పేసి ఉంటారనమాట ఇది మనకి మీనరాశి వాళ్ళకి జనరల్గా మనకు శాస్త్రాలు చెప్పిందనమాట ఈ సంవత్సరం వాళ్ళకి వర్షఫలం వచ్చేటప్పటికి ఈ యాన్యువల్ న్యూ ఇయర్లో వచ్చేటప్పటికండి వాళ్ళది ప్లానెట్ పొజిషన్ చూసుకుంటే అండి మీనరాశిలో ఆ రాశిలోనే రాహు ఉన్నారండి సో అది కొంచెం వాళ్ళకి ట్రబుల్ చేసే ఇబ్బందికరంగా ఉంటుంది తర్వాత సెవెంత్ హౌస్లో వచ్చేటప్పటికి కేతు రాహు కేతు యాక్సెస్ ఉంటుంది అది ఒకటి రెండోది వచ్చేటప్పటికి రెండు రాశిలో వచ్చేటప్పటికి గురువు గారు జూపిటర్ ఉన్నారనమాట తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేటప్పటికి మనం శని గురించి ఎక్కువ చెప్పుకోవాలన్నమాట వర్షపాలం చెప్పుకునేటప్పుడు ఇయర్లీ ఆరోస్కోప్ చెప్పుకున్నప్పుడు వాళ్ళు వచ్చేటప్పటికి ట్వెల్త్ హౌస్లో ఉన్నారండి సో వీళ్ళకి వచ్చేటప్పటికి శని వచ్చేటప్పటికి అంత ఫేవరబుల్ లేరని చెప్పుకోవాలి రాహుకేతు కూడా అంత ఫేవరబుల్ లేరని చెప్పుకోవాలి ఉన్న ఒక గురువు గారు మాత్రం కొంచెం ఫేవరబుల్ గా ఉన్నారు అది కూడా మే వరకే ఆ తర్వాత మే తర్వాత కూడాను వాళ్ళకి అంతా సరిగా లేదు ఇబ్బంది వీటన్నిటికి మించి వీళ్ళకి ఏళ్ళనాడు శని నడుస్తూ ఉంది బిగినింగ్ స్టేజ్ లో ఉన్నారు కాబట్టి సో అప్పటిదాకా ఉన్న సిచ్యువేషన్ ఒక స్మూత్గా వెళ్తున్న వ్యవహారం కాస్త వ్యవహారం అంతా డిపార్ దారు మారవుతూ ఉంటుంది ఇప్పటిదాకా వీళ్ళకి ఎవరెవరు సపోర్ట్ ఇచ్చారో వాళ్ళు సపోర్ట్ ఇవ్వరు తర్వాత ఇప్పటిదాకా వీళ్ళని ఎవరైతే పుష్ ఇచ్చారో వాళ్ళు రివర్స్లో వచ్చేసి ఎదురు తిగటం లాంటి సిచువేషన్ వస్తాయి అనమాట సో కొంచెం టఫ్ అయిన సిచువేషన్ అని చెప్పుకోవాలి చాలా ఎక్కువగా తీసుకోవాలి మనం చూద్దాం సో వీళ్ళకి వచ్చేటప్పటికి శాటన్ ట్వెల్త్ హౌస్ లో ఉండటం వల్ల మనకి శాస్త్రాలు ఏం చెప్పారంటే అండి మానహాని మన క్లేషః కృషి భోజన మల్పషహ నిత్య సంవాద దారిద్యం ద్వాదశ స్థానగ శను అని చెప్పేసి మనకు ఒక శ్లోకంలో చెప్పారనమాట ఒక శ్లోకం అర్థం చేసుకుంటే వాళ్ళకి మొత్తం అర్థమైపోయినట్లేదు ద వాళ్ళకేమంటే ధనానికి సంబంధించి కీర్తి పరీక్షలకు సంబంధించి హాని కలుగుతుంది అది ఫస్ట్ ఓపెనింగ్ సెంటెన్స్ చెప్పేసి అన్నమాట ఏడు నాటి ఫస్ట్ తీసుకోవాల్సిన కేర్ అనమాట డబ్బుకి సంబంధించి కీర్తి ప్రదేశాలకు సంబంధించి వాళ్ళకి చాలా హాని కలుగుతుంది రెండోది వచ్చేటప్పటికి కృషి భోజన మల్పశహ అంటే మనం ఏదైనా కష్టపడితే దానికి సంబంధించిన రిజల్ట్ రాదు కష్టమే మిగులుతుంది లాస్ట్కి తర్వాత వచ్చేటప్పటికి భోజనానికి సంబంధించిన సరిగ్గా తినలేం అనమాట మనం సో ఈ ఈ డిఫికల్ట్ సిచ్యువేషన్తో ఈ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు భోజనం తిన్నా కానీ వాళ్ళు భోజనం చేయడానికి టైం ఉండదు తిన్నా కానీ అది సహించదు అని చెప్పేసి మనకు చెప్తాను నిత్య సంవాదం ఎప్పుడు ఎవరో ఒకళ్ళతో ఆర్గ్యుమెంట్లు చేసుకునే టైం ఇప్పుడు అనమాట అది ఎందుకంటేనండి ఇప్పటిదాకా మనకి హెల్ప్ చేసిన వాళ్ళు ఇప్పటిదాకా ఒక స్మూత్గా వెళ్తున్న వాళ్ళు మనకి సడన్గా సరిగా టర్న్ అయ్యే అవకాశం హెల్ప్ చేయటం ఆప్ చేస్తారు దాంతో మనకి రియాక్ట్ అవుతాం వాళ్ళ మీద ఆ సిచ్యువేషన్ మీద ప్రాజెక్ట్ మీద మనుషుల మీద రియాక్ట్ అయిపోయి తెలవకుండా మనం వాళ్ళని అరవటం వాళ్ళు మనకి తిరిగి రివర్స్ ఇవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది సంవాద్ ఇప్పుడు జరుగుతూ ఉంటుంది అనమాట అందుకని చెప్పేసి దారిద్ర్యం ఇప్పటి నుంచి వాళ్ళకి అన్ని రివర్స్లో రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట ఇదికి వచ్చేటప్పటికి శాటన్ వాళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండడం వల్ల ఇది వాళ్ళకి ఏమవుతుందంటే నాట్స్ అని స్టార్టింగ్ ఫేజ్ అనమాట సో ఏల్ నాట్స్ అని ఇప్పుడు మనకు కుంభరాశి రాశి మకర రాశి వాళ్ళకి కూడా ఉంది కాకపోతే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయి ఉన్నారు కాబట్టి ఈ సిచ్యువేషన్ ఈ పడిన దెబ్బలకి వాళ్ళు కొంచెం రాడుదే చక్కగా ఉన్నారు పాపం వీళ్ళు కొత్తగా ఇప్పుడే ఈ స్టేజ్ స్టార్ట్ అవటం వల్ల ఇప్పటిదాకా ఉన్న ఈ సిచ్యువేషన్ని సడన్గా మారిపోయిన సిచ్యువేషన్ని డైజెస్ట్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడిపోయే సిచువే ఉంటారనమాట తర్వాత వచ్చేటప్పటికి సెకండ్ హౌస్లో జూపిటర్ ఉన్నారు ఇది కొంచెం వాళ్ళకి బెనిఫిట్ ఇస్తుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే సెకండ్ హౌస్లో జూపిటర్ ఉండటం వల్ల మన యశో వృద్ధి ఒక పక్క జూపిటర్ డ్యామేజ్ చేస్తున్నా జూపిటర్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనసుకంగా కొంచెం కొన్ని సిచ్యువేషన్లో హ్యాపీగా ఉండేసి వాళ్ళకి ఈత ప్రదేశంలో మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట తర్వాత చ ధనాగము ఇలా డబ్బులు పోతున్నా కానీ మళ్ళీ డబ్బులు ఓపెనింగ్ ఎంట్రీ ఉంటుందన్నమాట తర్వాత ధర్మ వ్యయం వచ్చిన డబ్బులు ధర్మానికి ఖర్చు చేస్తూ ఉంటారు అనమాట మనస్సౌక్యం ఇవన్నీ చెప్పేసి గురువు ఉంటాడు అయితే ఈ గురువు వాళ్ళకి త్రూ ఇయర్ ఉండడండి మే వరకు మాత్రం ఈ రిజల్ట్ ఇస్తారు ఈ మే వరకు ఒక పక్క శని డ్యామేజ్ చేస్తున్నా కానీ గురువు వచ్చేటప్పటికి హెల్ప్ చేస్తూ ఉంటారు కానీ మే తర్వాత వచ్చేటప్పటికి గురువు గారు కూడాను వీల్ గో ఆల్సో రివర్స్ అనమాట అంత మంచి రిజల్ట్స్ ఎవరు వాళ్ళకి అక్కడే అతి క్లేషం అంటే మెంటల్గా ఎక్కువ టెన్షన్ గురువు గారు పెడుతూ ఉంటారనమాట నెక్స్ట్ బంధు వైరం తర్వాత వీళ్ళ బంధువైరం అంటే ఏం లేదా రిలేటివ్స్తో వాళ్ళతో ఎక్కువ గొడవలు పడుతూ ఉంటాం అనమాట తర్వాత దారిద్యం ఆల్రెడీ శని దారిద్యాన్ని ఇస్తున్నాం మళ్ళీ వీళ్ళు కూడా దారిద్యాన్ని ఇచ్చేస్తారు దేహపీడనము ఫిజికల్గా చాలా ఎక్కువ చాలా టైర్డ్నెస్ అవన్నీ వాళ్ళకి వచ్చేస్తుంటాయి అనమాట ఉద్యోగ భంగం ఉద్యోగం ఏదైనా చేస్తుంటే దాంట్లో డిస్టర్బెన్స్ రావటం అనవసరంగా గొడవలు రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట మే నుంచి యాక్చువల్గా వాళ్ళకి చాలా టఫ్ అంటే అటు శని కానివ్వండి ఇటు గారు కానీ వాళ్ళకి మంచిని ఇవ్వటం లేదు సో ప్రతికూలమైన పరిస్థితులు ఇస్తూ ఉన్నారు నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తూ ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి వీటితో పాటు ఇంకొకటి ఏమంటారంటే అది ఏదో ఉంటారు మూలిగా మీరు తాటిగా అన్నట్లు ఈ ప్రాబ్లమ్స్లో కూడా రాహు కేతు కూడాను వీళ్ళకి అనుకూలంగా లేరు అని చెప్పాలన్నమాట సో వీళ్ళకి ఏమవుతుందంటే ఈ జన్మరాశిలో రాహు ఉండటం వల్ల ప్రమో ఏమంటారు ప్రమోషన్స్ ప్రమోషన్స్ అని కాదండి ఒక చోట నుంచి ఇంకో చోటు జాబ్ బదిలీ అవ్వటం కానివ్వండి ట్రాన్స్ఫర్స్ కానివ్వండి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఇంకా ఫర్దర్గా కాంప్లికేటెడ్ చేస్తూ ఉంటాయి తర్వాత కేతు ఉండటం వల్ల ఏమంటే రోగాలకు సంబంధించి అనవసరమైన కలహాలు కష్టాలు తర్వాత ఉన్నటువంటి భయం రావటం తర్వాత తనలో ఉన్న కాన్ఫిడెన్స్ అంతా లేకపోవటం ఇదంతా చూసేటప్పుడు కేతు సో ఏమవుతుందంటే నాలుగు మేజర్ ప్లానెట్స్ వాళ్ళకి అనుకూలంగా లేవు అని చెప్పాలన్నమాట సో ఈ టైంలో వాళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన రాశి ఎవరైనా ఉన్నారంటే ఈ పన్నెండు రాసుల మేన రాశి వాళ్ళే అనమాట ఓకే మీరు చెప్పినట్టుగా ఎందుకు అంటే సార్ ఇప్పుడే వాళ్ళకి స్టార్ట్ అవబోతుంది ఏలినాడు సీని కాబట్టి చాలా ప్రాబ్లం ఉంటాయి ఫినాన్షియల్గా దెబ్బతింటారని చెప్తున్నాం ఆరోగ్యం పోతుందని చెప్తున్నాం బంధువులు రిలేషన్లో కూడా కొంత మిస్కమ్యూనికేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్తున్నాం కాబట్టి వాళ్ళందరూ అడిగేది ఏంటంటే ఉపశమనం కోసం దైవారాధన కానివ్వండి ఆధ్యాత్మికంగా కానివ్వండి ఏమన్నా చెయ్యొచ్చా అని కూడా అడుగుతూ ఉంటారు వీళ్ళకి కెరీర్ వైజ్ కొంచెం బెటర్గా ఉంటుందండి అయితే కెరీర్లో అంత పెద్ద మరీ నష్టపోయే అయితే ఉండదు కాదు కొంచెం కెరియర్ వైజ్ ఎందుకంటే జూపిటర్ దృష్టి ఉంటుందండి దృష్టి ఉండటం వల్ల ఆస్పెక్ట్ అంటాం కదా అది ప్రమోషన్ కానీ గ్రోత్ కాన్ఫిడెక్ట్ వచ్చాయనేది డిసెంబర్ అక్టోబర్లో మాత్రం కేర్ఫుల్గా ఉండాలి ఈ లోపు మాత్రం చాలా బాగుంది ఆ తర్వాత వచ్చినప్పుడు మీరు హెల్త్ అన్నారు కాబట్టి హెల్త్కి వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ ఉంటుందండి రాహుకేతం ఉండటం వల్ల శని ఉండటం వల్ల ఐ రిలేటెడ్ డిసీజెస్ రావటం కావండి కాళ్ళకి పేలు కానీ మోకాళ్ళ నొప్పులు కానివ్వండి కింద పట్టడం కానీ ఇంజరీస్ అవ్వటం కానీ ఇవి జనరల్గా జరుగుతూ ఉంటాయండి తర్వాత వచ్చినప్పటికీ ఏప్రిల్ మే నెలలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి ఏప్రిల్ మే నెలలో ఇవి సెన్సిటివ్ పాయింట్ అని చెప్పాలి తర్వాత వీళ్ళకి మ్యాండేటర్ అండి ఎవరికైనా సరే వెళ్ళి నడుచుని నడుస్తుంటే వాళ్ళు సూర్య నమస్కారాలు చేయటం మెడిటేషన్ చేయటం యోగా చేయటం తర్వాత న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవటం ఇటు అన్నిటికి మంచి సేవ ఎక్కువ చేయాలి సో అనవసరంగా వాళ్ళతో వెళ్తే గొడవలు పడే బదులు అండర్ ప్రివిలేజ్ పీపుల్ ఉంటారు కదండి అనాథలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ చేస్తూ ఉంటే శనికి చాలా బాగా నచ్చుతుంది అనమాట తర్వాత వచ్చేటప్పటికి ఫ్యామిలీతో ఎలా ఉండాలంటేనండి వీళ్ళకు ఫ్యామిలీతో గురువు గారు ఉండటం వల్ల ఒక రకంగా మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉన్నా బ్యాక్ బైటింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట శని వచ్చేటప్పటికీ హార్మోని లేకుండా అన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు కానీ వీళ్ళు ఎంత ఇటు పక్కన ఒక హ్యాండ్తో చాలా మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నా ఇంకో సైడ్ వచ్చేటప్పటికి వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ ఏమి ఉంటాయని చెప్పాలి తర్వాత ఫిబ్రవరి మార్చిలో ఈళ్ళు బాగా ఇరిటేషన్ పడుతూ ఉంటుంది అనమాట సో అది వాళ్ళ ప్రాబ్లం అనుకోకూడదు వీళ్ళ గ్రహస్థితి వాళ్ళు వీళ్ళే వాళ్ళ మీద మన గొడవ పట్టు అన్నీ చేస్తూ ఉంటారు మదర్స్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ కొంచెం మిడిల్ ఆఫ్ ది ఇయర్లో ఎక్కువగా ఉంటుంది మరి జూన్ జూలైలో రిలేషన్షిప్ సిబ్లింగ్స్తో ఓవరాల్గా బాగుంటుంది సో ఇవి వచ్చేటప్పటికి ఫ్యామిలీ రిలేటెడ్ మనీ వచ్చేటప్పటికి ఆల్రెడీ అప్స్ అండ్ డౌన్స్ అండి ఎంత డబ్బులు వస్తే అంత డబ్బులు పోతాయి అన్నమాట చాలా ఎక్స్పెండిచర్ ఉంటుంది మీకు వచ్చే ఆదాయం కంటే ఖర్చులు విపరీతంగా ఉండిపోతాయి ఆగస్టులో వచ్చేటప్పుడు చాలా క్రిటికల్ టైంలో తర్వాత మే నుంచి ఆగస్టులో ఎక్కువ ఇల్లు డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉందండి ఇది తర్వాత ఇప్పుడు జనరల్గా మీరు అడిగారు కదండి ఇప్పుడు పరిహారాలు అవన్నీ ఏం చేయాలి వీళ్ళకి ఏళ్ళనాట్స్ ఏం నడుస్తుంది అండి వీళ్ళకి ఇప్పటిదాకా ఉన్న లైఫ్ గురించి ఉన్న పారాడైమ్ వేరండి ఇప్పుడు ఉండబోయే వాళ్ళ లైఫ్ గురించి సిచ్యువేషన్ డిఫరెంట్ ఉందని ఫస్ట్ గమనించుకోవాలండి సో మనకి ఈ టైప్ సిచ్యువేషన్ ఉందని ఫస్ట్ మనం తెలుసుకుంటే అదే ఫిఫ్టీ పర్సెంట్ రెమెడీ ఎగ్జాక్ట్లీ ఏంటంటే జాగ్రత్త పడుతూ ఉంటాం అండ్ డిసప్పాయింట్ అయినా ప్రతిసారి తెలుస్తూ ఉంటుంది పరిస్థితులు ప్రస్తుతానికి బాలేదు అని ఫస్ట్ అదొక క్లారిటీ ఉంటుంది ఈ జ్యోతిష్యం ఈ ఆస్ట్రాలజీ వల్ల బెనిఫిట్ అదండి మనకు తెలుస్తుంది ఇది ఉంది సో ఇది మనకి అనుకూలమైన టఫ్ కాదు ఇది మనం చాలా హార్డ్ వర్క్ చేయాల్సిన టైం డిసిప్లైన్గా ఉండాల్సిన టైం ఈ టైంలో మూడు ప్రిన్సిపల్ చెప్తారండి బేసిక్ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ న్యూ ప్రాజెక్ట్స్ ని న్యూ బిజినెస్ని టచ్ చేయకూడదు న్యూ ప్రాజెక్ట్స్ అండ్ న్యూ బిజినెస్ బిజినెస్ ఉన్న దాన్ని చక్కగా నడుపుకుంటా స్మార్ట్ వర్క్ చేయకూడదండి సో శనికి స్మార్ట్ వంటే నచ్చదు ఇలా వచ్చేస్తాయి అలా వచ్చేస్తా ఫోన్ చేసేద్దాం అదేముంది అన్నట్టు గ్రాంటెడ్గా అయితే తీసుకోకూడదు తర్వాత హెవీ ఇన్వెస్ట్మెంట్ మనీ రిలేటెడ్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి మూడు ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ సాడేసేట్ టైంలో తర్వాత మిగతా వాటికి సెన్స్ బాగానే సపోర్ట్ చేస్తారు తర్వాత వీళ్ళు వచ్చినప్పుడు మెయిన్ సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెమెడీ ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే సాడేసేట్ టైంలో హనుమాన్ చాలీస్ని రికమెండ్ చేస్తారండి ఎందుకంటే అది ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పడుతుంది అది త్రీ మూడు పూటలు చదివితే ఇంకా మంచిది అట్లీస్ట్ ఉదయం సాయంత్రం చదివితే ఇంకా మంచిది అట్లీస్ట్ మార్నింగ్ అన్నా చదవండి తర్వాత ఈ వర్షం వచ్చేటప్పటికి రావి చెట్టుకి వీళ్ళకి దీపారాధన చేస్తే చాలా కలిసి వస్తుంది ఎందుకంటే జూపిటర్ కూడాను వీళ్ళకి మే తర్వాత అనుకూలంగా లేరు కాబట్టి అండి ఆ తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళు ఎక్కువ ఆశ్రమాలని మఠాలని తర్వాత గురువుల్ని వీళ్ళని ఎక్కువ విజిట్ చేస్తే యోగా మెడిటేషన్ స్పిరిచువల్గా ఉంటే ఈ అనవసరమైన మెంటల్ టెన్షన్స్ రిలేషన్షిప్ హార్మోని ఇష్యూస్ ఇవంటే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది తర్వాత మనీ వచ్చేటప్పటికి అట్లీస్ట్ ఇన్ఫ్లో మనకి ఎంత కావాలో అంతవరకు వచ్చడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మనకి మనకి రెమెడీస్లో మన స్క్రిప్చర్స్లో అన్ని మెన్షన్ చేస్తున్నారండి ఇది క్లుప్తంగా అబౌట్ మీ రస గురించి అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు అన్నట్టుగానే ఫస్ట్ ఏం జరుగుతుంది జీవితంలో అని తెలుసుకునే ఒక మంచి మార్గం స్పిరిచువల్ అని చెప్పుకోవచ్చు అది తెలుసుకున్న దానివల్ల ఏంటంటే జాగ్రత్తలు తీసుకునే అవకాశం అండ్ దాంతోపాటు వే కనిపిస్తూ ఉంటుంది పర్సనల్గా ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కొంతమందికి ఇటువంటి విన్న తర్వాత సంవత్సరాంతం ఏ విధంగా ఉంటుందని తెలుసుకున్న తర్వాత జాగ్రత్తల కోసం మన దగ్గరకు వస్తూ ఉంటారు అపాయింట్మెంట్ కావాలనుకుంటే ఆన్లైన్ కానివ్వండి ఆఫ్లైన్ కానివ్వండి మనం తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు అవునండి నా ముఖ్య ఉద్దేశం ఏమంటానండి ఇది మన సైన్స్ అండి వేదిక్ నాలెడ్జ్ వేదిక్ సైన్స్ ఇది మన యాన్సిస్టర్స్ మనకు అంతా పెట్టేసింది మన దృష్టిలో అంతా స్క్రిప్చర్ ఫామ్లో పెట్టేశారు అట్లీస్ట్ మనం దాన్ని ఇది ఏముంది అని తెలుసుకోగలగాలండి ఏముంది దాన్ని మన లైఫ్కి డే టు సంబంధి సంబంధించి కష్టాలు పడకుండా జాగ్రత్తగా చక్కగా స్మూ స్మూత్గా మనం ఎలా ఎదగాలి అనే దానికి మనం ఆ జ్ఞానాన్ని మనం వాడుకోవాలండి అంత అంతే తప్పి వేరే ఏం లేదు సో ఎవరన్నా కానీ ఇది నేను ఇవి ప్రిపేర్ చేయడం నాకు గంట గంటన పట్టింది మీరు కొంచెం నేర్చుకొని దీని కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని మీరే వర్షఫలం తయారు చేసేసుకోవచ్చు సో అలా మనం ఎవరికి కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మనం వాళ్ళకి నేర్పవచ్చండి ఏదైనా కోర్సు లాగా వన్ వీక్లో వాళ్ళకి వచ్చేస్తుంది ఇది పెద్ద ఇదేం కాదనమాట ఒక ఫిఫ్టీ ఒక హండ్రెడ్ శ్లోకాలు హండ్రెడ్ ట్వంటీ శ్లోకాస్ ఉంటే దాని మీనింగ్స్ అవి తెలుసుకొని దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది అనమాట ఆ స్ట్రక్చర్లో చేసుకుంటే వాళ్ళకి వర్షఫలం తీసేసుకోవచ్చు అదొక చేయొచ్చు ఇది కాకుండా ఇదేమంటేనండి ఇది మనకు బ్రాడ్గా వస్తుందన్నమాట ఇన్ డీటెయిల్గా కావాలంటే ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ ఆస్పెక్ట్ అంటారు వేరే దృష్టిని అంటారు తర్వాత టైమింగ్స్ అని ఉంటుంది వీటి బట్టి మనకి ఏమైనా కావాలనుకుంటే ఇండివిజువల్గా అవర్స్ అప్పుడు మనం అనాలసిస్ చేసి వాళ్ళకి ఇంకా క్లియర్ క్లియర్గా మనకి ఇవ్వచ్చు మరి విత్ డేట్స్ ఏ డేట్స్ ఏది వస్తుందని చెప్పేసి అది వాళ్ళకి యూజ్ అవుతుంది అది మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కను కనెక్ట్ అయితే మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చు ఓకే షోర్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి ఉషా గారు సో ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత పరిహార రీత్యా లేదా జాతక రీత్యా డేట్ ఆఫ్ బర్త్ రీత్యా ఏదైనా ఇంకొంచెం తెలుసుకోవాలి దానికి తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు అన్న ఆ ఒపీనియన్ కనుక మీకుంటే ఖచ్చితంగా సురేష్ గారు అపాయింట్మెంట్ తీసుకుంటుంటారు ఆన్లైన్ కానివ్వండి ఆఫ్లైన్ కానివ్వండి అవైలబుల్గా ఉంటారు కింద స్కూతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారిటీ మీకు పూర్తి వివరాలు అందిస్తారు థ్యాంక్ యూ